హలో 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 సార్ నమస్తే అండి అనిల్ కుమార్ గారా సార్ మాట్లాడుతుంది అవునమ్మా సార్ ఇక్కడ వచ్చేసి పాతపాటి అశోక్ కుమార్ గారు ఏమవుతారు సార్ మీకు ఎవరమ్మా పాతపాటి అశోక్ కుమార్ గారు సార్ తెలీదా సార్ మీకు ఇక్కడ మీ బ్రదర్ అని చెప్పేసి ఇచ్చున్నారు సార్ మీ నెంబర్ అశోక్ కుమార్ ఎస్ సార్ పాత పాతపాటి అశోక్ కుమార్ సార్ సార్ నా శ్రీనివాసులు సార్ ఇది నెల్లూరే కదండి అవునమ్మా నేను ఇక్కడ బ్యాంకర్స్ నుంచి కాల్ చేస్తున్నాను సో ఇక్కడ వచ్చేసి పాత పాతపాటి అశోక్ కుమార్ అనే పర్సన్ ఆల్టర్నేట్ నెంబర్ నెంబర్ అప్డేట్ చేస్తున్నాను అండి బ్రదర్ అని చెప్పి పోలీ బాయి అనిల్ కుమార్ అశోక్ దేనికి దేనికి అప్డేట్ చేస్తున్నాడు బ్యాంక్ లో సార్ నేను బ్యాంకర్స్ నుంచి కాల్ చేస్తున్నాను చేస్తున్నాడు అంట సార్ సార్ హలో గుడ్ మార్నింగ్ అండి చెప్ప అనిల్ కుమార్ గారా అండి పూలు అనిల్ కుమార్ అవునమ్మా సార్ నేను ప్రియాంక మాట్లాడుతున్నానండి బ్యాంక్ టెప్న కాల్ చేస్తున్నాను ఇక్కడ పాతపాటి అశోక్ కుమార్ సన్ ఆఫ్ శ్రీనివాస్ అమ్మా ఐ డోంట్ ఎందుకు తనది లోన్ పెండింగ్ ఉంది సో ఫ్లోట్రాన్ బ్యాంక్ లో లోన్ తీసుకున్నారు ఫ్లోట్రాన్ బ్యాంక్ లో లోన్ తీసుకున్నారు సో అయితే ఇక్కడ ఆల్టర్నేట్ నెంబర్ కింద బ్రదర్ ఇన్ లా అని మీ నెంబరే మెన్షన్ చేశారు ఎవరండి కరెక్టే సార్ తనే మెన్షన్ చేస్తున్నారు సార్ మా బ్రదర్ ఇన్ లాప్లే అండి మీరే పే చేస్తా అంటున్నారు సార్ హలో నాకెట్లా అన్నా తమ్ముడు అశోక్ కుమార్ అనేవాడు లేడు ఎత్తి లోపల ఏంటి అంటున్నా బ్రదర్ ఇన్ లా సార్ బ్రదర్ ఇన్ లా సార్ ఐ డోంట్ హావ్ ఎనీ వన్ బై ఈవెన్ బ్రదర్ ఇన్ లా బై నేమ్ అశోక్ కుమార్ ఓకే సార్ నేను తనకి కాల్ చేస్తే తనే మెన్షన్ చేశారు లేట్ తిరుపాల తిరుపతి అయ్యా మీ ఫాదర్ అవునమ్మా లేదని చెప్తుంటే నేను ఐ డోంట్ హావ్ మై బ్రదర్ ఇన్ లా నేమ్ ఇస్ విజయ్ అండ్ పృథ్వీ ఓకే సార్ మరి తనకి కాల్ చేస్తే తన మీ నెంబర్ ప్రొవైడ్ చేసి తినే కడతారు అంటున్నారు సార్ ఎవరు కడతారు ఎత్తి లోపల ఏంటి మరి డబ్బులు ఎవరు కడతారు సార్

ఫలట్రాన్ బ్యాంక్ అండి బ్యాంక్ ఎక్కడ ఉంటుందా దిస్ బ్రాంచ్ నెల్లూరు అండి నెల్లూరు కదా అవునండి మీరు నెంబర్ తీసుకోండి సార్ అశోక్ కుమార్ గారి హలో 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 అనిల్ గారు ఇప్పటికీ ఇరవై సార్లు ఫోన్ చేశావు మర్యాద ఉండదు చెప్పండి మీ బ్యాంక్ మేనేజర్ నెంబర్ పెట్టున్నావు మీ బ్యాంక్ మేనేజర్ ముందు మాట్లాడతాను నేను ఎవరైతే మీ నెంబర్ ఇచ్చారో తన నెంబర్ ఇస్తాను చూడండి సార్ బ్యాంక్ మేనేజర్ నెంబర్ నమస్కారం అసలు నువ్వు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు

మీ బావర్జీ నా బామార్ లేదని ఈ బ్యాంక్ అడ్రస్ చెప్తే మా వస్తారు మాట్లాడుకుంటారు వచ్చి డబ్బులు కడతారా ఎనిమిది లక్షల